హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ Lakshmi. Welcome to Varanasi Vantillu. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం?
ఈ పచ్చిమిరపకాయలు, ఈ కొత్తిమీర, ఈ పుదీనా, ఈ తర్వాత అల్లం అల్లం శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవన్నీ కడిగేసుకోవాలండి, ఒకటొకటి ప్రతిదీ చెప్పక్కర్లేదు, కానీ అన్నీ శుభ్రంగా కడిగేసుకుని చాపర్లో వేసుకుని పెట్టుకోవాలి. చాపర్లో వేసిన తర్వాత ఏం చేస్తున్నాము ఏంటనేది మీరు చూద్దరు కానీ, సరేనా? ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర అలాగే పుదీనా చాపర్లో వేసుకుని పెట్టుకున్నా. ఇవి ఇక్కడ దీంట్లో వేసిన తర్వాత మరి నీళ్ళు తొలుచుకోవడం అలవాటు కాబట్టి ఈ నీళ్ళు ఇలా పెట్టుకున్నాను, పిండి కలుపుకోవడానికి ఉంటుందని చెప్పి చూపిస్తా. అయితే ఇదిగో పచ్చిమిరపకాయలు అల్లం మాత్రం ఇలా వేసుకోవాలి. ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం అనమాట. ఇలా వేసుకుని పెట్టుకున్నా. దీంతో ఏం చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను. సరే, మేము మాట్లాడుకుంటాం, ఏముంది, మీ పని మీది, మా పని మాది.
చాలు కదా వదిన.
చాలు. హాయ్ ఫ్రెండ్స్, మేమేం చేస్తున్నామో చూసారా? చపాతీలు చేసుకుంటున్నాం అనమాట. ప్రయాణం హడావుడండి, అందుకే తినడం కోసం ఏదైనా కావాలి కదా, అందుకని చపాతీలు చేసుకుంటున్నాం అనమాట. ఇదిగో తను మా ఫ్రెండ్, నాకు హెల్ప్ చేస్తుంది అనమాట.
హాయ్.
బెస్ట్ ఫ్రెండ్, అన్నిటికీ హెల్ప్ చేసేస్తుంది. నేనేం చేయను కానీ తనే చేస్తుంది.
లేదండి, తను కూడా చేస్తుంది, ఏది కావాలన్నా హెల్ప్, ఒకరికొకరం హెల్ప్.
ఇలా సరదాగా చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇంకొకటి ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు, వెయిట్ చేయండి, అన్నీ వివరంగా చెప్తాను, ఏం చేయాలి ఏంటి అనేది అన్నీ మీకు చెప్తాము. ప్రస్తుతానికి చపాతీలు అయితే అవుతున్నాయి, ముందు ఇది మొదలెట్టామన్నమాట. అయ్యో నేను ఇలా ఇలా వచ్చేస్తున్నాను, మర్చిపోయాను. పర్లేదు, అది అదొకటి ఇదొకటి.
ఏం పర్లేదు, అదొక డిజైన్, ట్రయాంగిల్ వస్తుంది.
ఇంకా నాకు ఇట్లా వస్తుంది సరిగ్గా సరిగ్గా.
ట్రయాంగిల్ కూడా బాగా పొంగుతుంది. ఈ పాతి కంటే ఎక్కువైతుంది వదిన.
ఇవన్నీ చేసేటప్పటికి
ఇది ఇంకా ఎప్పుడైనా సరే కార్నర్స్ ఇట్లా రుద్దేసినాం అనుకోదిన చపాతీ పొంగుతుంది. కార్నర్స్ మందంగా రావద్దు. ఎప్పుడైనా చపాతీ చేసేటప్పుడు కార్నర్స్ ఎక్కువ రుద్దుతుండాలి ఇట్లా. మీకు పూరి అయినా ఏదైనా అంటే బోల్డ్ అయినా వంటలు మీకే వచ్చు అనుకోండి. ఈ చపాతీ
అట్లా ఏం లేదు, అందరికీ అన్నీ తెలియాలని లేదని ఎప్పుడు చెప్తాను నేను. అన్నీ వాళ్ళు తెలుస్తాయి, నాకు అది నాకు తెలియని చాలా ఉన్నాయి. చూసారా, మా చపాతీలు చేసేసుకున్నాము. కొన్ని కొన్ని అయితే కాల్చేసుకున్నాము ఇట్లాగా. ఇప్పుడు ఇంకొక రౌండ్ మళ్ళీ కాల్చాలి.
ఒకసారి టేస్ట్ ఎక్కడ పోను.
అవును.
మీరు ఖచ్చితంగా చేద్దాం వదిన ప్లాన్.
స్టార్ట్ చెయ్యాలి, లాభం లేదు.
అందులో పెద్ద పెట్టుబడి పెట్టేది లేదు, మనకు వేస్ట్ అయ్యేది లేదు.
అది అది కూర్చోదా
ఆ ప్లేట్లు వేస్తున్నా. కానీ ఏదైనా మాట్లాడుకుంటూ చేస్తే ఎంత తొందరగా అయిపోతుంది వదిన.
ఉమ్, అదే అందుకే నలుగురు కలిసి చేసుకోవాలంటారు పండగలకి దానికి దేనికైనా సరే.
అసలు సరదా సరదా ఉంటుంది. ఏదైనా నలుగురు కలిస్తే బాగుంటుంది. ఫస్ట్ బోర్ రాకుండా మంచిగా నవ్వుకుంటూ చేసుకుంటూ ఏదో ముచ్చట్లు కబుర్లు ఆడుకుంటూ చేస్తాం.
ఉమ్, ఉమ్. మా ఇంట్లో అందరూ అంతే, ఇలా నవ్వులే నవ్వులు అన్నీ చేసుకుంటుంటారు. మా వాళ్ళు, మా చెల్లు, మా చెల్లైనా, మా మావయ్య కొడుకైనా, వాడైనా అన్నీ నవ్వులే ఉంటాయి మాకైతే.
ఆ,
అసలు నలుగురు కలిసామంటే అసలు ఎంత నవ్వులో, ఇంకా చేయడాలు నవ్వడాలు అన్నీ ఇలాగే ఉంటాయి.
అట్లుంటే సరదాగా అనిపిస్తుంది. అవును, మేము కూడా అప్పట్లో చేసుకున్నప్పుడు అట్లే ఉంటుంది వదిన.
ఆ, బాగా అసలు
ఒకరింట్లో ఒకరు, ఒకసారి ఒకరు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది పూజలైనా.
మన దీపావళి రోజు మా వాడేమో పూరి పిసికే పిండి పిసికేసాడు మొత్తం. పూరీల పిండి కలపడానికి అన్ని వాడు చేసేసాడు మొత్తం.
ఎవరు?
మా మామయ్య కొడుకు వాడు అన్ని మైసూర్ బోండాలో ఎంత బాగా చేస్తాడో తెలుసా?
ఓహో, అవునా?
మైసూర్ రౌండ్గా వస్తే భలే చేస్తాడు అసలు, చాలా బాగా చేస్తాడు.
మీరు ఆంధ్ర వెళ్ళారు కదా అప్పుడు?
ఆ, మేము ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మామయ్య వాళ్ళ ఇంట్లో నాగారం, నాగారంలో వాళ్ళ ఇంటికి వెళ్ళాం దీపావళికి.
ఆహా, అవునా? ఆహా, ఓకే ఓకే.
అసలు అయితే అసలు అబ్బో భలే.
ఇట్లా పండగలకి అట్లా అందరు
మైసూర్ బోండా ఎప్పుడైనా వాడు చిటికలో చేసేస్తాడు బాగానే, చాలా బాగా చేస్తాడు.
పిండి తెలుసా వదిన అబ్బాయికి తడపడం?
కలుపుతాడు, అన్నీ నానబెడతాడు, మైదా పిండి పెరుగులోన దాంట్లో వేసి కలిపి ఇలా ఇలా కొట్టి చేసి ఎప్పుడు చేసేస్తుంటాడు వాడు.
అది మైదా కూడా వన్
వచ్చినప్పుడల్లా మైసూర్ బజ్జీ బాగానే చేసుకుంటాడు.
మై అది మైసూర్ బొండకు కూడా one is to two and half cup పోయాలి వదిన పెరుగు.
ఉమ్.
పోస్తే చాలా బాగా వస్తుంది, పెద్ద పెద్దగా వస్తాయి.
రౌండ్ ఇట్లా వేస్తాడు, మళ్ళీ కొంచెం హోటల్స్లో వేసాడు ఇలా ఇలా పిండి. మనం చేసే ఐటమ్ ఏంటంటే Besanpuri అన్నమాట. ఇది బేసన్ పూరికి శనగపిండి కావాలి, హాఫ్ కిలో శనగపిండి అనమాట. ఇది మనం ఒక దాంతో కొలుచుకోవాలి. డబ్బా ఎక్కడుంది దాంట్లో? ఈ శనగపిండి అలాగే గోధుమ పిండి చూసారా, ఇప్పుడే చపాతీలు చేయడం అయింది. తర్వాత Besanpuri కోసమని ఈ పిండి తడుపుకోవాలన్నమాట. దీంతో ఎన్ని డబ్బాలు వచ్చినాయి? రెండున్నర.
ఒక గ్లాస్ చిన్న రెండు డబ్బాలున్నర వచ్చింది. రెండు గ్లాసులున్నర హాఫ్ కేజీకి అయితే రెండు గ్లాసులున్నర అంటే వన్ is to two పోయాలి. ఒక గ్లాస్
అదే ఒక ఒక గ్లాస్ శనగపిండి అనుకోండి, ఒక దా ఒకటి శనగపిండి అయితే రెండు గోధుమ పిండి వేసుకోవాలి.
రెండు గోధుమ.
అలా కలుపుకోవాలి. మీ దగ్గర ఎంత పిండి ఉంటే అంత, ఎంత చేసుకోవాలనుకుంటే అంత అలా కలుపుకోవడమే. అయితే గో గోధుమ పిండి ఒకటి కొలిచేసుకుని పోసుకున్నా, మీకు చూపించాలని చెప్పి చెప్తున్నాను అనమాట. దానికోసం కావాల్సినవన్నీ పుదీనా, కొత్తిమీర. మనం ఇప్పుడు మే దీంట్లో చాపర్లో వేసుకున్నాం కదా, ఇదనమాట. మేము కొంచెం పిండి వేసుకున్నాము, మళ్ళీ కొంచెం కొలతగా ఇలా వేసుకుంటున్నాము. Besanpuri ట్రావెల్కి బాగుంటుందండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మనం జర్నీ ఉంటుంది కదా, twenty four forty forty eight hours అట్లా జర్నీ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది బాగా మనకి పాడైపోకుండా ఉంటుందన్నమాట. మామూలు పూరి కంటే కూడా ఈ Besanpuri బాగుంటుంది. త్రీ ఫోర్ డేస్ నిలవ ఉంటుంది మనకి. అయితే దీంట్లో కావాల్సింది వాము కావాలి, తర్వాత ఇదిగోండి నువ్వు నువ్వుల పప్పు కావాలి, వాటర్ కావాలి ఎట్లాగూను, వేయించుకోవడానికి ఆయిల్ కంపల్సరీ కావాలి.
ఇందులో సాల్ట్ వేసి కలుపుకోవాలి కదా పిండిలో.
కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఇంట్లో కూడా కొంచెం వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు దాంట్లో ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకున్నామండి. ఇందులోని ఈ జార్లోది ఇది ఉప్పు,
అల్లము, ఉప్పు, పచ్చిమిరపకాయలు.
ఇందులో అల్లము, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా చేసుకుని దీంట్లో ఈ పిండికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే నిమ్మకాయ రసంలో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అవన్నీ చూసుకుని ఉప్పు తగినట్లు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇది ఈ Besanpuri అనేది రెండు రకాలుగా చేసుకోవచ్చుటండి. ఇది మొదటి రకం, రెండో రకం నెక్స్ట్ టైం చూపిస్తా మీకు. ఫస్ట్ ఇది నేర్చుకుందాం, తర్వాత ఇంకొకటి. ఇదిగోండి, కొద్దిగా పసుపు, ఉప్పు, వాము, జీలకర్ర, నువ్వుపప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. ఈ అదే ఇదేంటది కొత్తిమీర, తర్వాత పుదీనా అవన్నీ వేసుకుని కలుపుకోవాలి.
ఇలా పెడతా చెప్పు. జింజర్ గార్లిక్ తినే వాళ్ళు అయితే అది వేసుకోవచ్చు అని చెప్పి.
దీంట్లో అల్లం వెల్లుల్లి తినేవాళ్ళు వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటారు. ఇక మేమైతే వేసుకోవట్లేదు, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి అల్లం వేసాం, కానీ వెల్లుల్లిపాయ తినం కాబట్టి వెల్లుల్లిపాయ వేయట్లేదు.
అమ్మ చిన్న
ఏం కాదులే, అన్నీ ఇట్లాంటివి లేకపోతే అలాగా హడావుళ్ళు.
అయితే జీలకర్ర, వామ, నువ్వులు వేస్తాం కదా, నీళ్ళు పొయ్యకన్నా ముందే ఇందులో వేసేస్తే అంతటా కలిసిపోతుందని చెప్పండి. పచ్చిమిరపకాయల పేస్ట్ వేయకన్నా ముందు
పిండిలో ఇవన్నీ వేసాం కదండి, మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా కారము అన్నీ మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి ఇట్లా. ఇది ఇది ఎప్పుడు వేద్దాం?
ఇప్పుడు వేసేస్తా.
ఇప్పుడేనా?
ఇది మొత్తం కలిసినాక నువ్వులు గిట్లా
ఇవంతా మంచిగా కలిసినాక అప్పుడు మన పుదీనా కొత్తిమీర వేసుకోవాలన్నమాట. దీంట్లోకి చట్నీ అవసరం లేదండి, చక్కగా కారం కారంగా బాగుంటుంది. చట్నీ ఉండాలి, కూర ఉండాలని ఏమీ లేదు. చూసారా, ఇలా నిదానంగా కలుపుకోవాలన్నమాట. హడావుడి పడకూడదు ఏ పని చేసినప్పుడు కూడా, నిదానంగా కలుపుకుంటేనే రుచి బాగుంటుంది. ఇదంతా కలిసినాక ఇప్పుడు నిమ్మరసం పోసుకోవాలి. గింజలు లేకుండా చూసుకుని వేసుకోండి. నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి, పూరి పిండిలాగే సేమ్.
ఆయిల్ ఉంటుంది కొంచెం, కొంచెం అంటే పంతులు గారు
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం చాలు.
ఇవి మనం ఈ చాపర్లో తొలిచేసుకున్నాం కదా, ఆ తొలుచుకున్న నీళ్ళు పోయిపోతే ఎలాగా, వేస్ట్ చేయకుండా పోసేయాలి నీళ్ళు. మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కలిపాక చూపిస్తా, మొత్తం ముద్దంతా చేశాక చూద్దాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా మధ్యలో? ఇంకా అవసరం లేదు, ఆయిల్ వేసుకోక్కర్లేదు, ఇంకా సరిపోతుంది ఆయిల్. చూడండి పిండి ఇలా మెత్తగా ఉండాలన్నమాట. చూసారా? కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు నానితే బాగా వస్తాయి పూరీలు. మూత పెట్టేద్దాం.
శనగపిండి అరకిలో శనగపిండి అండి. ఈ అరకిలో శనగపిండికి కిలో గోధుమ పిండి పడుతుందనమాట. ఆశీర్వాద్ ఆటానే వాడేశాను నేను.
ఈ రౌండ్ కొంచెం వెనకకు.
Besanpuri ఒత్తుకోవాలి ఇలాగా. మా బేసన్ పూరీలు అన్నీ రెడీ అవుతున్నాయి. చూసారా, ట్రైన్ జర్నీ అంటే ఇంత ఉంటుంది చేసుకోవాల్సినవన్నీ. అంటే చాలామంది వెళ్తున్నాం కదండి, అందరికీ ఉండాలి కదా, అందుకని చేస్తున్నాం అనమాట. రాత్రికి కావాలి, తర్వాత మర్నాడు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కావాలి, కాబట్టి ఇన్ని చేసుకోవడం అవుతుంది. ఇది పిండి, అది ఉండలు, ఇవి పూరీలు. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఆయిల్ పెట్టుకోవాలి. దీని మీద చేద్దాం, ఈ బుజ్జి స్టవ్ మీద ఈ ఆయిల్ పెడతాను, వేయించుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలు వేయించుకుందాము. చూసారా, మా పిండి వంటలు ఇలాగ అవుతున్నాయి అన్నమాట. భలే సందడిగా సరదాగా చేసుకుంటున్నాం. చపాతీలు అయినాయి, ఇప్పుడు పూరీలు మొదలు పెడుతున్నాం. Besanpuri సూపర్ టేస్టీగా ఉంది. పిండే బాగుందండి, చాలా బాగుంది. పిండి కలిపిన తర్వాత అది టేస్ట్ చేస్తాం కదా, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేస్తాం కదా, నోట్లో వేసుకుంటే సూపర్గా ఉంది. ఇంకా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి మా చపాతీలు. ఇదిగో
ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందండి. ఆహ్, ముందుగా ఏం చేస్తాను అంటే గనక, ఆయిలు పిండి వంటకి ఎసరు పెట్టేటప్పుడు దండం పెట్టుకుంటాను దేవుడికి. తర్వాత ఎసరు పెట్టిన తర్వాత ఒకసారి అక్కడ దాని మూకుడికి దండం పెట్టేసుకుని, ఫస్ట్ ఒక చిన్నది వేస్తాననమాట. చిన్నది వేసి ఆహ్, వేగిన తర్వాత ఒకసారి చుట్టూ తిప్పేసేసుకుని, ఆ స్టవ్ చుట్టూ ఇట్లా తిప్పేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అది. అగ్నిహోత్రుడికి అట్లా ఆహ్, పెట్టడం అలవాటనమాట. అమ్మ చేస్తూ ఉంటారు. అదే అలవాటు. మా అక్క చెల్లెళ్ళందరూ మేము ఇట్లనే చేసుకుంటాం అనమాట. ఆహ్, దానివల్లో ఏంటో నాకు తెలీదు కానీ పిండి వంటయితే చాలా బాగా వస్తాయండి ఎప్పుడు చేసినా కూడాను. ఇప్పుడు కూడా సూపర్‌గా వచ్చాయి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎదురుగుండా ఒక మంచి ఫ్రెండు ఉండడం వల్ల ఇలాంటి మంచి మంచివన్నీ ఎన్నో చేసుకోవచ్చు తెలుసా? ఆహ్, తన వల్ల ఇవాళ నాకు చాలా ఈజీ అయిపోయిందనమాట.
పూరి ఇలా కూడా చేసుకోవచ్చండి. మరి ఒంగోలు లేకపోతే ఏం చేస్తాం చెప్పండి. ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా ఒకటి చాపింగ్ బోర్డ్ వేసుకుని దాని మీద ఏమో రొట్టెలు పెట్టేసుకుని దాని మీద ఇలా ఒత్తుకోవాలి. <laughs> ఎంతసేపు నించొని గ్యాస్ స్టవ్ గ-, గట్టి మీద ఒత్తుకోవడం అలవాటు అయిపోయి ఇలా ఒత్తుకోలేము కాబట్టి ఇలాగా హైట్లో పెట్టుకుని ఒత్తుకోవాల్సి వస్తుంది. ఎక్కువ మొత్తం కదండి, అందుకని అందరూ కూర్చొని చేసుకుంటున్నాం అనమాట. ఇది విషయం. మీరు కూడా ఇలాగే చేస్తారా?
మీరు కూడా తొందరగా Besanpuri వేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
ఆ, Besanpuri ఎంత బాగుందో తెలుసా? చేసే చేస్తుంటే తినేది తినేస్తున్నాం, అంత బాగుంది. ఇంకా ఊరికి పట్టుకెళ్ళడానికి ఉంటాయో ఉండవో, ట్రైన్లోకి ఖాళీ
చేసుకుంటూనే తినేసేస్తున్నాం.
పూరి ఏదంటే చేసుకుని తినేసాం అని చెప్ప.
నెక్స్ట్ టైం స్టఫింగ్ చూపిస్తాను.
చూడండి, చ చాలా సరదా సరదాగా అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఇలాగా చేసేసుకుంటున్నాం అనమాట. మంచిగా నవ్వుకుంటూ, జోకులేసుకుంటూ ఇలా హ్యాపీగా చేసేసుకుంటున్నాము. ఆహ్, తను చెప్పాను కదా! ఆహ్, మా తమ్ముడనమాట. ఆహ్, ఉండలది చేసిస్తున్నాడు. తినైతే మా ఫ్రెండు, మా ఎదురుగుండా ఉంటారనమాట. చాలా మంచిది ఫ్రెండ్స్. ఆహ్, తనైతే నాకు చాలా హెల్ప్ చేసింది. ఇలా నేను ఆహ్, వె వెళ్తున్నాము అంటే ఆహ్, నే హెల్ హెల్ప్ నేను హెల్ప్ చేస్తాను వదిన అని చెప్పిందనమాట. నువ్వేం టెన్షన్ పడొద్దు, నేను హెల్ప్ చేస్తానని చెప్పి మొత్తం పూరీలు ఒత్తిందండి. ఆహ్, తర్వాత చపాతీలు ఒత్తింది. ఆహ్, ఎన్ని నలభై చపాతీలండి. నలభై చపాతీలు, అలాగే పూరీలు దగ్గర దగ్గర ఒక అరవై పూరీల దాకా అయినాయన్నమాట. అన్నీ కూడా పాపం అలా చేసింది. తనేమో మా తమ్ముడేమో పిండి కలిపేశాడు. ఆహ్, పిండి కలిపి అలా బాగా దాన్ని ఇట్లా ఆహ్, మద్దిచ్చాలి కదా! పిండిని బాగా పిసికి కలపాలి కదా! అలా చేశాడనమాట. ఉండలన్నీ చేసి ఇస్తుంటే తనేమో మా ఫ్రెండ్ చేసేస్తుంది. నేనేమో వేయించేస్తున్నాననమాట. ఆహ్, ఇట్లా చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అట్లా చేసుకున్నాం. నవ్వుకుంటూ చేసుకున్నాం అనమాట అంతాను. బా ఎంజాయ్ చేసాం. మా ఫ్రెండ్ అయితే బా చేసిందండి.
ఇదే టీం వర్క్ చూసారా, అందరూ కష్టపడితే తినడానికి అవుతుంది.
మా వారు, మా తమ్ముడు,
తిను మా ఫ్రెండు.
చూసారా, అందరూ కష్టపడి ఇలాగా వంటకాలు చేసుకుంటున్నాం అన్నమాట.
తిట్లు
Besanpuri, బేసన్లో వేసిన పూరి అనుకుంటున్నారా? కాదండి, Besanpuri అది. ప్యాకింగ్లు కూడా అయిపోతున్నాయి చూడండి. కాసేపు నేను ఆపాను, బ్రేక్. నచ్చిందా వీడియో? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. మా హనుమాన్ చూడండి, హనుమాన్ చూపిస్తున్నాను మీకు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
అందరూ ఉన్నాం కదా, కిచెన్లో ప్లేస్ లేదు నుంచోడానికి, అందుకని ఇక్కడ హాల్లో పెట్టుకున్నాం అనమాట.
సరిపోతాయి.
కొంచెం కొత్తగా కూడా ఉంటుంది కదా మీరు చూడడానికని, అందుకని ఇక్కడ పెట్టేసుకున్నాము.
తీసుకోవచ్చు.
సరే, ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి.
ఇవి ఉండాలి, ఇవి ఉండాలి.
నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ప్యాకింగ్లు కూడా అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా మేము సర్దేసుకోవాలి, మా ప్రయాణం దగ్గర పడిపోయింది కాబట్టి ట్రైన్లో కలుద్దాం ఇంకా, సరేనా? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్. సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి.